హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? ఆలూ ఫ్రై ఇలా ట్రై చేయండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. అది కూడా రోటీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఆలూకి తొక్క తీసేసుకోవాలి.
కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే నల్లగా అయిపోకుండా ఉంటాయి ఆలు. ఉల్లిపాయలని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని తెల్ల ఉల్లిపాయలు తీసుకోవాలి.
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వాడతాను నేను, ఎక్కువ వాడను. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక టూ త్రీ. నెక్స్ట్ ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఇలా ఆలు మొత్తం వేసేసి కలుపుకోవాలి. చూడండి, ఆలు ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల నల్లగా అయిపోలేదు. ఉప్పు నీళ్ళలో లేకపోతే నల్లగా అయిపోతాయండి, అందుకే ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆలూని. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పసుపు వేసుకోగానే కలర్ చేంజ్ అయిపోయింది, ఎల్లో కలర్లో వచ్చేసాయి ఆలు అంతా. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలండి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఇంతే అండి, నోరూరించే ఆలు ఫ్రై రెడీ. దీన్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, ఇలా సర్వ్ చేసుకోవాలి కొత్తిమీరతో. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఫ్రై రెడీ.